హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మన కూర వచ్చేసి గోంగూర కోడిగుడ్లు అండి. గోంగూర కోడిగుడ్ల కూర అయితే నేను చేయబోతున్నాను. గోంగూర కోడిగుడ్ల కూరలోకి మీకు కావాల్సిన పదార్థాలు ఏంటి అన్నది అయితే నేను మీకు చూపిస్తాను ఐటమ్స్. గోంగూరకు కావాల్సినవి మనం ముందుగా గుడ్లు అయితే ఉడకబెట్టేసుకుని తీసేసుకోవాలండి. నేనైతే గుడ్లు అయితే ఉడకబెట్టేసాను. ఉడకబెట్టి అయితే తొక్కు తీసుకున్నాను అనమాట. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, గోంగూర, పసుపు, నూనె, కారం, ఉప్పు, కూరకు సరిపడంగా తగినన్ని నీళ్ళు. ఇప్పుడు మనం గిన్నె అయితే పెట్టేసుకుని గుడ్లు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. గోంగూర అండి, గోంగూర ఇప్పుడు మనం ఉడకబెట్టి తీసుకోవాలండి. మెత్తగా గ్రేవీ అవ్వాలి కదా, అందుకని గోంగూర ఉడకబెట్టి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూరని నేనైతే ఉడకబెట్టేసి తీసుకుంటాను. ఇదిగోండి, గిన్నె అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు కోడిగుడ్లు అయితే ఫ్రై చేసుకోవాలి. నూనె అయితే పోసుకోవాలండి. పసుపు అయితే వేసేసుకున్నాము. పసుపు అయితే వేసుకున్నాం కదా. వేసుకొని అంటే తీసేసుకున్నాం గిన్నెలోకి. కాబడుతుందా? గిన్నెలో తీస్తాం కాబడుతుందా? గుడ్లు అయితే వేపుకుని తీసేసాం కదా. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఉల్లిపాయలు బేగా మగ్గడానికి కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినట్టున్నాయండి. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. మనం పసుపు ఉప్పు అయితే వేసేసుకున్నాం కదా ఉల్లిపాయలు వేసినప్పుడు. ఇప్పుడు కారం అయితే వేసుకోవాలి. మగ్గిపోయినా కారం కొద్దిగా వేసుకున్నామండి. కారం అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్క కూర ఉడికేంత వరకు అయితే మనం నీళ్ళు అయితే పోసుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోసుకోకూడదండి, కొన్ని నీళ్ళే పోసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గినాయి కదా, అందుకే కొన్ని కొన్ని నీళ్ళు అయితేనే పోసుకోవాలి. ఇప్పుడు ఇది దగ్గర పడేంత వరకు మనం మూత పెట్టేసేసి అయితే మంట పెట్టేసుకోవాలి. కూర అయితే ఉడికినట్టుందండి, దగ్గర పడినట్టుంది, చూద్దాం. కూర అయితే దగ్గర పడిందండి. ఇలా ఉండంగానే మనము గుడ్లు అయితే వేసేసుకోవాలి. గుడ్లు అయితే వేసేసుకుంటున్నాను. గోంగూర కూడా వేసుకోవాలి. ఇలా ఒకసారి గరిటెతో కలదిప్పేసుకోవాలి. ఇప్పుడు మనం గోంగూర అయితే వేసాం కదండి. గోంగూర తోటి ఒక 5 నిమిషాలు ఇలా కోడిగుడ్లు కూడా ఉడకనిస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. గోంగూర కోడిగుడ్లు కూడా పట్టి కూర అయితే అయిపోయిందండి. మనం గోంగూర వేసాం కదా, అదిగోండి నూనె నూనెలా తేలుతుంది చూడండి పైకి చక్కగా. చికెన్లోని మటన్లోనే కాదండి, ఇలా కోడిగుడ్లు కూడా వేసుకోవచ్చు. గోంగూర చాలా అన్నం తినొచ్చండి ఇలాగా ఒక గుడ్డు వేసుకుని కొద్ది కూర వేసుకుని. ఇప్పుడు పిల్లలకు బాక్సులు అయితే పెట్టేద్దామండి. ఈరోజు ఏం తెచ్చుకున్నారు గిత్తలు?
పూరి, సింగిల్ పూరి.
పూరి తినేసి టిఫిన్ చేసి పాలు తాగండి. ఈరోజు బాక్సులు అయితే పెడుతున్నానండి. ఫస్ట్ అడుగున కూర అయితే వేసుకుంటాను. ఫస్ట్ నేను
అమ్మ గుడ్డు పైన.
గుడ్డు పైన వేస్తాను.
బాక్స్ కనపడుతుందా?
ఆ.
ఏ? ఉన్నారు బ్యాగులు జాగ్రత్త.
బాయ్.
బాయ్ బాయ్. ఇప్పుడు అమ్మ వేసుకుంటున్నాను.